Praise the Lord. బైబిల్లో ఒక మాట ఉంటుంది, మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించే మాట కోపమును రేపును. చాలా మంది కూడా మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే, ఎదుటి వారి మనసులో ఉన్న మనోభావాలు కూడా దెబ్బతినే విధంగా మాటలతో బాధ పెట్టే మనుషులు ఎంతో మంది ఉంటారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం మాట్లాడే ప్రతి మాటకు ఒకానొక సమయంలో తీర్పు ఉంటుందన్న సంగతి మనం మర్చిపోకూడదు. ఎందుకంటే దేవుడు ఒక మాట అంటాడు, నోటిని నాలుకను భద్రము చేసుకునేవాడు శ్రమల్లో నుండి తన ప్రాణాన్ని కాపాడుకుంటాడంట. మన నోటిని మన నాలుకను భద్రము చేసుకున్న నాడే మనము కూడా కాపాడబడతాం. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు ఈరోజు నువ్వు నేను మాట్లాడుతున్నాం. మేము అన్నిటికీ అవయవాలు ఉన్న ప్రతి దానికి కూడా నరాలనే ఉన్నాయి, కానీ నాలుకకు ఒక్కటికి మాత్రమే నరాన్ని దేవుడు పెట్టలేదండి. ఈరోజు నువ్వు నేను మాట్లాడే మాటలు ఎలాగున్నాయి? ఈరోజు నీ నాలుకను నీ నోటిని అదుపులో పెట్టుకోగలుగుతున్నావా? లేదు ఇష్టానుసారంగా వ్యర్థమైన మాటలన్నీ మాట్లాడేసేసుకుంటూ నీ పవిత్రతను నువ్వు కోల్పోతున్నావేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ప్రతి విషయంలో కూడా దేవునికి నమ్మకంగానే ఉండాలి. ఈ నోటితో మనము దేవుని స్తుతిస్తూ మరలా ఇదే నోటితో అపవిత్రమైన మాటలు మాట్లాడుతూ, అపవిత్రమైన వాటి గురించి చెప్పుకుంటూ, ఇరుగు పొరుగు వారి కుటుంబంలో ఏం జరుగుతున్నాయని ఇలా కూర్చొని ప్రతిది కూడా మన నోటితో మనం చెప్పుకుంటూ ఉన్నాం. కానీ ఒకరోజు మనకంటూ కూడా తీర్పు ఉంటుంది. మనం ఏం మాట్లాడుకున్నాము, ఎవరి గురించి మాట్లాడుకున్నాము, ఎప్పుడు మాట్లాడుకున్నాము, ప్రతి దానికి కూడా సమయం అనేది, తీర్పు అనేది కూడా ఉంటుంది. మరి ఆ తీర్పు రాకముందే మన జీవితాలను మనం సరి చేసుకుందాం. ఈ నోటితో అన్ని చెప్పుకుంటూ, ఈ నోటితో సమస్తమైన దూషకరమైన మాటలు మాట్లాడుతూ దేవుని మహిమను మనం కోల్పోయామంటే మరల దేవుడు అటువంటి మహిమను మనకు దయచేయడు. ఈరోజు నీ జీవితం ఎలాగుంది, ఎవరి గురించి మాట్లాడుకుంటున్నావో నిన్ను నువ్వు సరి చేసుకో. నీ నోటిని నీ నాలుకను భద్రము చేసుకో. శ్రమల్లో నుండి, రాబో రోజుల్లో నుండి నీ ప్రాణాన్ని నువ్వే కాపాడుకుంటావు. ఆమేన్.